రెంట్ కట్టడానికి డబ్బులు లేవు కానీ ఓయో రూములకి డబ్బులు ఉన్నాయా మీ ఆయన దగ్గర?
ఓయో రూమ్కి వెళ్ళి మళ్ళీ తెల్లారి తెలిసింది. తెల్లారి తెలియగానే నేను అక్కడ నుంచి ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఎల్బీనగర్లో చెప్పుల షాప్ ఉంటుంది, అక్కడ ఇద్దరు ఛాయ్ తాగుకుంటూ కూర్చున్నారు.
సో నీకు అక్కడ దొరికింది అమ్మాయి.
అక్కడ దొరికింది ఆ అమ్మాయి. అక్కడ గొడవ అయింది, కొట్టినా, రాయించుకొని కొట్టినా, అమ్మ తల వలిగింది. ఇంకా మా అత్తని తిట్టినా, మా అత్తని కూడా కొట్టినా మేడం నేను.
మీ ఆయన్ని కొట్టావా ముందు ఇంతకీ?
మా ఆయన నేను కొట్టలేము.
అమ్మ బంగారం కొట్టకూడదు మీ ఆయన్ని, మళ్ళీ మారిపోతాడు, మంచోడు అయిపోతాడు.
ఆయన రిటర్న్ మళ్ళీ నన్నే కొట్టిండు మేడం. మా అన్నయ్య వచ్చిండు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నన్ను పిఎస్లో కంప్లైంట్ ఇస్తా అది అంటే ఇక్కడ ముక్కు మీద కుడితే ముక్కులోకి వెళ్ళి మొత్తం రక్తం కారింది మేడం నాకు. ఆమెనే కావాలి, నువ్వు వెళ్ళిపో అని. అప్పుడు
ఏం పేరమ్మా అమ్మాయిది?
కీర్తి మేడం.
ఎంత వయసు ఉంటుంది?
ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఒక పాప 5 years పాపనేమో ఉంటుంది సార్. అయితే వాళ్ళ ఆయన ఏదో విషయంలో జైలుకి వెళ్ళిపోయిండు.
బా జైలు బ్యాచ్ అంతా.
జైలుకి వెళ్ళిపోయిండు. ఇంకా అమ్మాయి అందరితో ఎఫ్ఐలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అమ్మాయి ఈయనకి ఏడ కనిపించిందో నాకు తెలియదు. నేను ఊరు వెళ్ళినాక వాళ్ళ అమ్మ ఉంది అనుకుంటా, వాళ్ళ చెల్లెనేమో ఉంది అనుకుంటా.
వాళ్ళ అమ్మ నాన్న? వాళ్ళ అమ్మతో ఎప్పుడన్నా మాట్లాడావా?
లేదు సార్, నేను వాళ్ళ అమ్మ దాకా వాళ్ళ ఇంటి దాకా మేము వెళ్ళలేదు. ఇక మా యారలు వాళ్ళే మాట్లాడిర్రు, కొట్టిర్రు. నేను కొట్టిన పిఎస్లో మా ఆయనని తిట్టిర్రు, ఆమెను తిట్టిర్రు. తర్వాత నన్ను కొట్టిండు, నన్ను ఇట్లా పిఎస్లో పెట్టి ఇది చేస్తావా నువ్వు.
ఎప్పుడు జరిగిందమ్మా ఇదంతా? ఎన్ని సంవత్సరాలు అయింది?
ఒక 2 years
2 years back. Case పెట్టావా అప్పుడైనా? నిన్ను కొట్టినప్పుడు దెబ్బలు అవన్నీ ఉంటాయి కాబట్టి అది స్ట్రాంగ్ కేసు కింద లెక్క.
పెట్టిన కేసు
పెట్టావా?
పెట్టిన.
ఏం కేసు పెట్టావు?
ఇట్లా ఒక అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇట్లా నన్ను కొడుతున్నాడు అని.
హింసిస్తున్నాడు, ఇల్లు పట్టించుకోవట్లేదు. తర్వాత రెంట్ ఏమైంది?
రెంట్ కట్టట్లేడు మేడం.
వెకేట్ చేసేసావా?
మరి ఎక్కడ ఉంటున్నారు?
అప్పుడు సరూర్నగర్లో ఉండేటోళ్ళము. అక్కడ నుంచి ఇప్పుడు ఐట్నగర్ షిఫ్ట్ అయినాం మేము. ఐట్నగర్ షిఫ్ట్ అయినాము. ఐట్నగర్ వచ్చినాక అక్కడే ఓనర్ వాళ్ళ ఇంట్లో పని చేస్తాను, వాళ్ళిద్దరు కొడుకు వాళ్ళ ఇంట్లో పని చేస్తాను నేను. ఈయన చక్కగా రెంట్ కట్టట్లే అనేసి నన్ను కిరాయికి వాళ్ళు పనికి పెట్టుకున్నారు. ఇంకా అప్పటి నుంచి ఇక మాకు ఒక రూపాయి ఇచ్చేది లేదు, మమ్మల్ని చూసుకునే లేదు. 6 years బాబు ఇంతవరకు స్కూల్ వేయలేదు. నేనే వాళ్ళకి ఆధార్ కార్డులు వేయించుకున్నా పుట్టినప్పటి నుంచి.
ఇద్దరు అబ్బాయిలు కదమ్మా నీకు? ఇద్దరు పిల్లలుగా?
ఇద్దరు.
ఒక అబ్బాయి 6 years, ఇంకో ఆయన 4 years.
4 years sir.
కానీ నీ మ్యారేజ్ అయ్యి?
మాకు మ్యారేజ్ 8 years అవుతుంది.
సరే ఇప్పుడు ఏంటమ్మా సమస్య ఏంటి నీకు?
సమస్య ఏంటి సార్, ఆయన అమ్మాయి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆ అమ్మాయి అయితే డిలీట్ అయిపోయిందా?
ఆ అమ్మాయి వెళ్ళిపోయినాక ఇప్పుడు రోడ్డు మీద నించుంటారు కదా సార్ డబ్బుల కోసం, వాళ్ళతో ఒక బ్యాచ్ ఉంటుంది సార్. వాళ్ళ మొత్తము బ్యాచ్కి ఒక హెడ్ ఉంటుంది ఆమె, ఒక ఆమె. వాళ్ళ ఆయన రీసెంట్గా చనిపోయిండు. కొన్ని రోజులు ఆమెతో తిరిగిండు. అంటే ఆమె రోజు తాపియడము, ఈయనకు రోజు 1000 రూపాయలు ఇచ్చి పంపించడము. అందరి నుంచి ఆమె రోజు నైట్ అంతా ఆమె దగ్గర ఉండి తాగడము, ఆమె డైలీ 1000 రూపాయలు ఇవ్వడము, పంపించడం ఇంటికి. పొద్దంతా మళ్ళీ పడుకోవడము, డైలీ మళ్ళీ అట్లా వెళ్ళడము.
మీ ఆయనకి డబ్బులు ఇచ్చి, మీ ఆయనకి తాగిపిచ్చి ఆవిడేం ఎంజాయ్ చేస్తుంది? ఆవిడకే డబ్బులు ఇచ్చి ఎంజాయ్ చేసి వెళ్తారు జనాలు.
ఆవిడకి అంత అవసరం ఏంటి మీ ఆయనకి?
అంటే ఆమె వేరే వాళ్ళని పెట్టి చేపిస్తుంది మేడం ఆమె.
వేరే వాళ్ళని పెట్టి చేయిస్తుందమ్మా. మీ ఆయనకి ఎందుకు వర్కౌట్ చేయిస్తుంది? రూ. 1000 ఇచ్చి ఈయనకి తాగడిప్పించి అమ్మాయిల దగ్గర పంపిస్తా ఉంటది.
మరి ఏం పని చేయట్లేదు అంటావు?
ఇప్పుడు ఇదొక 1 year back sir ఇది జరగడం.
ఇంత స్టోరీ నీకెట్లా తెలుసమ్మా?
ఇంత స్టోరీ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు మేడం. ఆమె డైరెక్ట్ మా
అసలు మీ ఆయన చెయ్యని పనేంటో చెప్పు నాకొకసారి.
అన్నీ చేసిండు మేడం.
సూపరు.
అన్నిట్లో వేలు పెడతాడు.
గంజాయి తాగుతాడు, నైట్రోవేట్ గోళీలు అని అవి వేసుకుంటాడు, కొకైన్,
అవి కాదు, పనులు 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 ఏం చేస్తాడు అంటున్నారు.
ఇయ్యే ఆ పనులన్నీ అవే సార్.
ఇవే పనులు సార్.
ఉన్నాయి బంపర్ ఆఫర్ పనులు.
ఇంకా తాగడం, తినడము, ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడము, ఇదే
ఎఫ్ఐఆర్ కాదమ్మా, కష్టపడి బిజినెస్ చేస్తున్నాడు మీ ఆయన. ఒళ్ళు అమ్ముకొని.
ఇంకా ఆమెకి అదేమో అయ్యి నెల రోజులు ఇంట్లో జ్వరం వచ్చి పడ్డాడు మేడం.
మరి అవి వస్తాయిగా, జబ్బులు వస్తాయిగా.
మళ్ళీ తర్వాత నెల రోజులు బాగానే ఉన్నాడు, తర్వాత మళ్ళీ వేరే అమ్మాయి.
సరే, ఇప్పుడు ఎందుకు వచ్చావమ్మా? మేము ఏం చేయగలం ఇందులో? ఇప్పుడు ఏమీ సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్ ఏం కాదు కదా ఇది. 8-9 సంవత్సరాలు బట్టి నడిచినటువంటి కథే. పెళ్లికి ముందు అదే కదే, పెళ్లి తర్వాత అదే కదే.
ఇప్పుడు ఇక్కడ ఏం కావాలి, ఏం న్యాయం కావాలని చెప్పేసి వచ్చారు.
సార్ నేను అతనితో అయితే ఉండలేను సార్. నేను అతనితో
అతనికి కూడా నువ్వంటే ఎలాగో ఇష్టం లేదు కదా.
ఉంటానంటే మాకు టెన్షను.
మేము ఫోన్ చేసినా డబ్బులు లేవని ఫోన్ చేసినా ఇయ్యడు. కనీసం పిల్లలు తిన్నారా లేదా అని మా గురించి పట్టించుకోడు.
ఇంకేం లేవులే. ఇప్పుడు అదే అంటున్నా కదా, పెళ్లికి ముందు నీకేం కనిపించడం వల్ల చేసుకున్నావు అంటే పచ్చబొట్టు వేసుకున్నాడు కాబట్టి చేసుకున్నా అంట.
రెంట్ కట్టు
పెళ్లికి ముందు ఏమీ లేదు, పెళ్ళి అయిన తర్వాత కూడా ఏం లేదు.
పచ్చబొట్టు ఉంచాడా? తీసేసాడా?
ఉంది మేడం.
నీకేసాడేం పచ్చబొట్టు, అలాంటి వాడు. సరే, ఇప్పుడు ఆ పిల్లల్ని నలిగిపోతున్నారు, మరి ఆ పిల్లల్ని ఎలా పోషిస్తున్నావు?
ఇప్పుడు నాదే సార్, నేను ఇళ్ళలో పని చేసి 100 100 అడుకొచ్చి వాళ్ళకి పెట్టుకుంటా.
ఇంక జీవితాంతం అలా ఉందామని డిసైడ్ అయ్యావా? ఇంకా ఆడు వద్దని అనుకుంటున్నావా? లేదంటే ఆడిని మార్చండి సార్ అని చెప్పి వచ్చావు ఇక్కడ?
వాడు మారాడు సార్.
మరి ఇంకే కేల్కతం దుకాన్ బంద్ అయిపోయి
ఎన్నిసార్లు మహిళా మండలికి ఇచ్చినా రాడు.
ఇంకా అది వేస్ట్.
పిఎస్లో పొంటి కూర్చున్నా నేను రాడు.
మహిళా మండలి కాదు, ఏ మండలంకి వెళ్ళినా ఆడు అలాగే ఉంటాడు. ఆడు మారాడు, ఆడు మారే రకం కాదు. ఆడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ మారలేదు.
మేడం నా పిల్లలకి నాకు ఏదైనా న్యాయం కావాలి.
న్యాయం కావాలి. సో, అసలు ఇట్లాంటి కేసుల్లో ఎలా ఉంటది ఏంటనేది మేము ఒకసారి మాట్లాడతాం. ఫైనల్‌గా ఆలోచించి చెప్తాం. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్‌ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app. అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
సార్ విన్నారు కదా సార్, మీరేమంటారు?
మేడం నందిని, ఇప్పుడు అంటే వాస్తవానికి ఇక్కడ ఎందుకు వచ్చిందో అనేది ఒక ప్రశ్న మేడం. ఎందుకంటే ఈ అమ్మాయి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఈ అమ్మాయి పెళ్లికి ముందే అమ్మాయికి తెలిసేమో అన్నట్టుగా అనిపిస్తుంది. మరి ప్రేమ గుడ్డిదా, లేదంటే ఈ అమ్మాయికి మతి భ్రమించిందా ఏం తెలియలేదా, లేదంటే ముఖ్యంగా చెప్పేటటువంటి వాళ్ళు లేకపోవటం వల్ల ఏంటో మరి తెలియదు. కానీ ఆ తెలిసి తెలియనటువంటి వయసులో బహుశా ఏకాకిగా అమ్మాయి ముందుకెళ్ళింది మేడం. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నాడో అతని పేరు ఏమన్నావమ్మా?
సిద్ధు సార్.
ఆ సిద్ధు అనేటటువంటి వ్యక్తి మంచి మ్యానిపులేటివ్ వ్యక్తి, నో పర్సనాలిటీ డిసార్డర్. ఎందుకంటే ఇందాక మేడం అన్నట్టుగా అన్ని కోణాలు ఉన్నాయి అతనిలో. Is a manipulator, cunning person. ఏ రోజుకి ఆ రోజు బతకటం తెలుసు, డబ్బులు అప్పుడు ఇంత ఏ పర్టికులర్ ఒక ఉద్యోగం వ్యాపారం లేకపోయినా కూడా ప్రతిరోజు బతికేస్తున్నాడు అతను. సో అటువంటి బ్రతకనేర్చినటువంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా ఆటబొమ్మలే. సో ఏంటంటే కేవలం ఏంటంటే ఆ శారీరకపరమైనటువంటి సుఖం గురించి టైం గ్యాప్లో వేరే ఆడవాళ్ళు దొరకనప్పుడు ఒక పర్మనెంట్గా ఒక ఆడవాళ్ళు ఉండాలి అనేటటువంటి పొజిషన్లో ఈవిడ స్థానమే కానీ ఎక్కడా కూడా ప్రేమించినప్పుడు ప్రేమికురాల స్థానంలో లేదు, పెళ్ళి అయిన తర్వాత భార్య స్థానం కూడా లేదు ఈ అమ్మాయికి, ఎప్పుడూ లేదు. That was an obvious secret. ఇక్కడ ఏమి ఇలా అనుకున్నాను మేడం ఇలా అయిపోయాడు అనేది సహజసిద్ధంగా మనం వినేటటువంటి కథ. ఇక్కడ అలాగే ఏమీ లేదు, అప్పుడు ఇలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు, అప్పుడు అదే సమస్య, ఇప్పుడు అదే సమస్య. ఇంకా వాస్తవానికి ఈ మొత్తం కథలో ఎవరన్నా మారారు అంటే కనుక మీ అత్తగారు మారింది. అంటే ఏంటంటే ముందు కొట్టి చాచిపెట్టి నీకు లెంపకాయ కొట్టినటువంటి ఆవిడ తర్వాత కొడుకు పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఏదో అప్పుడైనా కాపురం సరిదిద్దుకుంటాడు, పోయి పోయి ప్రేమ పెళ్లి చేసుకున్నాడు మనకి ఇష్టం లేకపోయినా అయినా కానీ పోనీ సరిదిద్దుకుంటాడని చెప్పి ఇంటి వస్తువులు పరికరాలు అన్నీ కొనిచ్చింది ఆవిడ. కానీ ఇతనిలో మాత్రం ఎటువంటి కనికరం మార్పు లేదు. అంటే దీని అర్థం ఏంటంటే కనుక ఆ కొడుకు యొక్క క్యారెక్టరు తల్లికి ముందు నుంచే తెలుసు. అంటే ఏంటంటే ఏదైనా ఒక ఆడపిల్ల ఆడి జీవితంలోకి వస్తే కనుక సర్వనాశనం అవుతుంది అనేది వాళ్ళ అమ్మకు బాగా తెలుసు. సో వాస్తవానికి మీ ప్రేమకు వ్యతిరేకమా, లేదంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే అమ్మ లేక లేక నువ్వు ఆ గుంతలో పడితే కనుక నీ జీవితం కూడా నాశనం అయిపోద్దని చెప్పి నిన్ను ఆపేయటం ప్రయత్నం. ఆవిడ లెంపకాయ కొట్టినందుకైనా నువ్వు ఆగిపోయి ఉండుంటే కనుక అక్కడ సరిపోయి ఉండేది. అయినా కానీ అన్ని అవరోధాలు అన్ని ఆటంకాలు అన్నీ దాటుకుంటూ ముందుకెళ్ళి ఎవరికి చెప్ప పెట్టకుండా యాదగిరి గుట్టలోకి వెళ్ళి పెళ్లి చేసుకున్న తర్వాత గర్భవతిగా అయ్యి ఓకే అక్కడి నుంచి 2 నెలల తర్వాత ఎవరు అంటే సహజంగా తాగి ముందుకు వచ్చేటటువంటి వాళ్ళని గుడ్డుగా పెళ్ళి అయిన తర్వాత తాగుడు ఆపేస్తాడండి అనే ఉద్దేశంతో మేము పెళ్లి చేసుకున్నామని అంటారు. ఆడవాళ్ళతో తిరిగేవాడండి, కానీ పెళ్ళి అయిన తర్వాత అలవాట్లు మారిపోతాయేమో, పెళ్ళి అయిన తర్వాత బాధ్యత వస్తుందేమో, లేదంటే పిల్లలు పుట్టాక బాధ్యత వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే దానికి మించి 10 రెట్లు అంటే ఏంటంటే ఒక హత్యాయత్నం అనేటటువంటి దాంట్లో జైల్లోకి వెళ్ళి బెయిల్ ద్వారా వచ్చేటటువంటి వ్యక్తిని అది కూడా మారిపోతుంది, అది కూడా ఏదో తెలిసి తెలియక ఒక అమాయకుడు వెళ్ళి అనవసరమైనటువంటి కేసులు ఇరుక్కుపోయాడు అనేటటువంటి నీకు నువ్వుగానే ఒక కథ అల్లేసుకుని, ఒక ఊహాజనకమైన కథ అల్లేసుకుని వీడు మాటలు గారడి చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచన తీసి పక్కన పెట్టేసి ప్రపంచంలో ఎవరు నమ్మనటువంటి వ్యక్తిని నేనే నమ్మి ఒక భర్తగా స్వీకరిస్తున్నాను అనేటటువంటి నీ ధైర్యం అనుకోవాలా, లేదంటే వెనకాతల ముందు లేనటువంటి సపోర్ట్ సిస్టమ్ అనుకోవాలా, లేదంటే ఏమనుకోవాలో నాకు తెలియదు. సరే ఓకే, అంతవరకు బాగానే ఉంది. చేసుకున్నావు. చేసుకున్న తర్వాత ఈ పిల్లలకి అనేటటువంటి ధోరణి అంటే నీకే ఆ ఇంట్లో ఒక భార్యగా ఒక స్థానం లేదు, ఒక తల్లిగా ఒక స్థానం ఏమీ లేదు. నువ్వు అతను చట్టాపట్టాలు వేసుకుని 10 మందితో తిరిగి ఉద్యోగ సద్యోగం లేకుండా డబ్బులు సంపాదించేటటువంటి విధి విధానాలు మార్గదర్శకాలు ఏమీ లేకుండా ఇద్దరు పిల్లలు కన్నావు. అంటే ఇప్పుడు నిన్ను చూసి జాలిపడాలా, లేదంటే నీ పిల్లల యొక్క భవిష్యత్తు చూసి బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. అంటే నువ్వెలాగా వెళ్ళి ఆ పులి బోన్లో తలకే పెట్టావు, ఎందుకంటే అందరికీ తెలిసిందే అమ్మ ఎల్లమ్మ నీ కర్మ ప్రేమ దోమ అంటున్నావు, పచ్చబొట్టు అంటున్నావు, వెళ్ళి పెట్టుకోమంటే వీళ్ళిద్దరినీ కూడా ఆ పులి బోన్లోకి ఎందుకు పెట్టావు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎంతసేపు కావాలి ఆ మనిషిని అసెస్ చేయటం గురించి? 3 సంవత్సరాల పాటు ప్రేమించినప్పుడు అర్థం కాలేదండి, గుడ్డుగా కళ్ళు మూసుకున్నాను అన్నాను. సరే, పెళ్ళి అయిన తర్వాత క్యారెక్టర్ అనాలిసిస్ పెద్ద టైం పట్టలేదు, అటు ఇటు వేరే ఆడవాళ్ళతో మందు మత్తు అన్ని వ్యవహారాలు ఉన్నాయి, ఒక స్థిరమైన ఉద్యోగం లేదు, భవిష్యత్తు గురించి ఒక ఆలోచన లేదు. వీడు రేపొద్దున నా ఫ్యూచర్ ఎలాగా చెడగొట్టాడు, ఇప్పుడు నేను పిల్లల్ని అంటున్నాను, వీళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది, వీళ్ళకి ఒక తిండి తిప్పలు ఉంటాయా, చదువు సంధ్యలు ఉంటాయా, వాడిని నేను పోషించాలా, వాడు మా ముగ్గురిని పోషిస్తాడా అనేటటువంటి లెక్కపత్రం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ప్రతి స్టోరీలో నేను చెప్పేది ఏంటంటే, ఈ పిల్లలు అటువంటి తండ్రిని చూసి ఏమి నేర్చుకుంటారు? ఓకే, స్కూలు పంపించలేదు, అది వేరే విషయం, నువ్వే పంపించుకుంటావు. కానీ అలవాట్లు అనేటటువంటిది ఏంటంటే పద్ధతులు ఏవైతే ఉంటాయి కనుక ఒక ఇద్దరు మగపిల్లలు ఒక తల్లి దగ్గర నుంచి కంటే తండ్రి దగ్గర నుంచి చాలా ఎక్కువ నేర్చుకోవటానికి చాలా అవకాశం ఉంటుంది. అది కూడా నువ్వు ఆలోచించుకోలేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చుని ఒక బాధితురాలి స్థానంలో సార్ నాకు హెల్ప్ చేయండి, నా పిల్లలకి ఏంటి అంటే కనుక దీన్ని ఏమంటారమ్మా, ఆ పాత సామెత 1కి 10 సార్లు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, చేతులు కాలేక ఆకులు పట్టుకోవటం. ఎవరు ఏ ఏ వేదిక ఇది Idi Katha Kadhu Jeevitham వేదిక సహాయపడుతుందా, లేదంటే ఒక కోర్టు సహాయపడగలదా? ఏం సహాయపడగలదు? ఓకే, కోర్టు వ్యవహారం అనేది అనుకుందాం, లాయర్ మేడం దానికి సంబంధించినటువంటి పద్ధతులు వ్యవహారాలు అవన్నీ ఆవిడ కూలంకుషంగా అవన్నీ వివరిస్తారు ఆవిడ. కానీ నీకు ఓపిక ఉందా? ఒక పక్క నుంచి ఒక ఇంట్లో పని చేసుకుంటూ 10 రూపాయలు సంపాదిస్తూ, ఇంకో పక్క నుంచి అవే కోర్టు ఖర్చులు పెట్టుకుంటూ అక్కడ కోర్టు చుట్టూరు ప్రదక్షిణాలు చేసి ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసేంత ఓపిక సామర్థ్యం నీకుందా? ఇవన్నీ మనం ఆలోచించం కదమ్మా. కళ్ళెదురుగుంటే కనిపిస్తూ ఉంటాయి, ఈ వేదికో ఆ వేదికో మగాళ్ళు ఇలా ఉంటారు, ఇలా వ్యవహరిస్తూ ఉంటారు, మోసగాళ్ళు అనేటటువంటిది ఇవన్నీ చాలా చాలా నడుస్తూ ఉంటాయి. చూసి ఏదో కొద్ది గొప్ప నేర్చుకోవాలి. ఇప్పుడు ఏమంటున్నామంటే సార్ ఇప్పుడు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, ఏదో పిల్లలకి చేయాలి అనుకుంటే కనుక అమ్మ ఇక్కడ వాస్తవాలు క్లియర్ కట్గా ఒప్పుకుందాం. అక్కడ ఒక పర్సనాలిటీ డిసార్డర్ అంటారు. అంటే సైకాలజీలో రెండు వ్యక్తిత్వ రెండు ఉంటాయి అనమాట, రెండే కేటగిరీ. సైకాలజీ పెద్ద కాంప్లికేటెడ్ కాదు. ఒకటి జబ్బు, ఇంకోటి వ్యక్తిత్వపరమైన లోపం. ఈ వ్యక్తిత్వపరమైన లోపం అనేటటువంటిది పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదు అంటారు చూడు, అదనమాట. ఇంకా వ్యక్తిత్వాలు మారవు. ఎందుకు మారవు అంటే కనుక ప్రధానంగా వాళ్ళ ఉండే లక్షణం ఏంటంటే దయా దాక్షిణ్యాలు ఉండవు, ఆ మెయిన్ క్యారెక్టర్. ఇప్పుడు నేను ఏమంటున్నావు అంటే మేడం సార్ ఫోన్ చేసి అక్కడ ఒకసారి చెప్పండి, చెప్తే కనుక వాడు ఏమన్నా వేస్తాడేమో అంటే కనుక అక్కడ దయాదాక్షిణ్యాలు అనేటటువంటి ఉండవమ్మా. అంటే ఇప్పుడు మేడం మాట్లాడితే ఎలాంటి వాళ్ళు అన్నా కూడా వణుకుపోవాలి, భయపడాలి, అంతవరకు మనం అయితే కనుక చేయగలం. కానీ కన్సిస్టెన్సీ ఉంటుందా? 10 రోజులు డబ్బులు ఇచ్చిన వాడు 11వ రోజు ఇస్తాడా? ఇంకా మళ్ళీ ఇంకో
ఇవ్వడు సారు. గంటలో ఫోన్పే చేస్తా అంటాడు, అర్ధ గంటలో ఫోన్పే చేస్తా అంటాడు. మేము ఉపవాసం ఉన్నా తాగుకుంటా కూర్చుంటాడు, తాగడానికి డబ్బులు వస్తాయి కానీ మాకైతే డబ్బులు వేయడు. మళ్ళీ నేను పని దగ్గరికి వెళ్ళి 100 100 రూపాయలు అడుకొచ్చి వాళ్ళకి తీసుకొచ్చి పెడతా సార్ నేను.
ఇప్పుడు వాడిని అడుక్కునే దానికంటే ఇలా అడుక్కోవటమే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు నిజంగా, తప్పుగా అనుకోవద్దు. వాడిని అడుక్కుని విసిగి వేసారిపోయి భవిష్యత్తు ఆగమగోచరం అవటమే తప్ప వాడిని అడుక్కున్నా కూడా ఏం ఉండదు. నువ్వు కడుపు చించుకుంటే కాలమే పడుతుంది అంతే, అంతకంటే ఏమీ లేదు. వాడిని అడుక్కునే దానికంటే నీ కాళ్ళ మీద నువ్వు ఏదన్నా నిలబడి నీ పిల్లల యొక్క భవిష్యత్తు చూసుకోవటం బెటరు. అలా దయాదాక్షిణ్యాలు లేకుండా అలాంటి వ్యక్తిని అంత ఘోరాతి ఘోరంగా వదిలేస్తారా? Idi Katha Kadhu Jeevitham వేదిక అంటే కనుక వదలం, దానికి కూడా ఒక సలహా సూచన ఇస్తాం. కానీ ఎంతవరకు దాన్ని నమ్మి అది ఆచరించవచ్చు, ఎంతవరకు దాన్ని నమ్మి దోవలో వెళ్ళొచ్చు అనేది కష్టసాధ్యం అని చెప్తున్నాను.
Thank you sir.